హాయ్ హాయ్ హాయ్, ఎట్లున్నారు? మస్తున్నారులే. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. శ్రీరామనవమి అంటే వెంటనే మనకు గుర్తొచ్చేది ఏంటండి? బెల్లం పానకమే కదా. ఆ పానకం మనం ఇంట్లో ఎలా చేసుకోవాలి ఏంటనేది ఇప్పుడు నీకు మీకు చూపించేస్తున్నాను. వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఫస్ట్గా ఇలా మిరియాలు, 2 యాలకులు తీసుకుని దంచుకోవాలి. దంచుకుంటేనే ఈ పానకంకి అసలైన టేస్ట్. సో దీన్ని బాగా దంచుకుని, చూసారా ఎలా దంచుకుంటున్నామో అలా దంచుకున్న తర్వాత అందులోకి ఏం వేసుకోవాలి? బెల్లం వేసుకోవాలి. బెల్లం కూడా దంచుకున్నామనుకో ఫాస్ట్గా మనకి వాటర్లో అయితే కరిగిపోతుంది. సో నేను బెల్లాన్ని కూడా దంచుకున్నా మెత్తగా. సో అందులోనే కొద్దిగా తులసి ఆకులు. సో తులసి ఆకులు కూడా దంచుకోవాలి. అందరూ చాలా మట్టుకి పైన వేసేస్తారు. పైకన్నా అలా దంచుకుంటే అందులో ఉన్న రసం దిగి ఆ పానకంకి వేరే లెవెల్గా ఉంటుంది టేస్ట్. సో మీరు కూడా ట్రై చేయండి. సో ఇలా దంచిన దాన్ని ఒక బౌల్లోకి తీసుకుని మనం ఫ్రిడ్జ్ వాటర్ని కానీ ఐస్ క్యూబ్స్ కానీ వేసుకుని ఇంకొంచెం వాటర్ కలుపుకొని మనం దాన్ని బాగా కలుపుకోవాలి. చూసారా, నేను ఫ్రిడ్జ్ వాటర్ని వేసుకున్నాను. సో అలాగే మామూలు వాటర్, మనకు బెల్లం ఎంతైతే మనకు తీపి సరిపోతుందో అంతవరకు వాటర్ యాడ్ చేసుకుని ఇలా మొత్తం కలిసేదాకా దాన్ని తిప్పుకోవాలి. అంతేనండి, చాలా ఈజీ ప్రాసెస్ అండ్ చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. సో మీకు ఇది కానీ నచ్చినట్లయితే మాత్రం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూసారా, మనం బెల్లం పానకం అయితే రెడీ అయిపోయింది కదా. అంతేనండి, చాలా easy process. And thank you for watching.